అప్పట్లో తండ్రి సీఎంగా పనిచేశారు. ఇప్పుడు తనయుడు కూడా సీఎం కుర్చీలో కూర్చున్నారు. వైఎస్ రాజశేఖరరెడ్డి హయాంలో పనిచేసిన ఐఏఎస్లు కొందరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనూ విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో పనిచేస్తున్న వారిలో చాలా మంది YSR కలిసి పనిచేసిన వారే. సో తండ్రి ఎలా ఉండేవారో తనయుడు కూడా అలాగే ఉంటారులే అనుకుని జగన్ సీఎం కుర్చీ ఎక్కగానే సంబరపడ్డారు. కానీ లెక్క వేరేలా ఉంది. తండ్రి కొడుకు మధ్య చాలా వ్యత్యాసం ఉందని ఆలస్యంగా అర్థం చేసుకున్నారు. ఆ విషయాన్నే చాలా మంది అధికారులు చెవులు కొరుక్కుంటున్నారు. ముఖ్యంగా ఏదైనా పని తలపెట్టినప్పుడు అందులో ఉండే లోటుపాట్ల గురించి అధికారులు చెబితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆలోచించేవారు. అధికారుల మాటల్లో నిజనిజాలేంటో తెలుసుకుని ముందడుగు వేసేవారు. కొన్ని సందర్భాల్లో ఆలోచన విరమించుకున్నారు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు అంటున్నారు కొందరు అధికారులు. మంచో చెడో, లాభమో నష్టమో అధికారులు ఏం చెప్పినా పట్టించుకోకుండా తనకు తోచిన విధంగా దూసుకుపోతున్నారు. దీంతో రాజశేఖర్ రెడ్డి దగ్గరున్న ఈ వెసులుబాటు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదని కొందరు వాపోతున్నారు. చూస్తూ ఊరుకోలేక కొందరు అధికారులు ఏవైనా సలహాలు సూచనలు చెప్పినా కానీ నేను ముఖ్యమంత్రిని, నేను చెప్పిందే జరగాలి అనడంతో కంగుతింటున్నారు. అప్పట్నుంచి జగన్మోహన్ రెడ్డి చెప్పిందానికి తలోపడం తప్ప తమ అభిప్రాయం కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు చాలామంది అధికారులు. ఈ మధ్య జరిగిన మంత్రిమండలి సమావేశంలో పరిశ్రమలన్నింటిలో స్థానికులకు డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించే అంశం ప్రస్తావనకొచ్చిందట. అలా చేస్తే ఎదురయ్యే ఇబ్బందుల గురించి సంబంధిత శాఖ ఉన్నతాధికారి జగన్కు వివరించే ప్రయత్నం చేయగా ఆయన విసుక్కున్నారట. దీంతో navaratnalu అమలు చేయాలని సీఎం తేదీలు ప్రకటిస్తున్నారు, కానీ ఏం చేయాలో ఆయనకు క్లారిటీ లేదు అంటూ చెవులు కొరుక్కుంటున్నారు. అసలు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే చంద్రబాబు నాయుడు గడిచిన ఐదేళ్లు ఎలా నెట్టుకొచ్చారా అన్న అనుమానం కలుగుతోంది అంటున్నారు కొందరు అధికారులు. సీఎం స్థానంలో ఉన్న వ్యక్తి మంచివాడిని అనిపించుకునేందుకు ప్రయత్నించడంలో తప్పులేదు, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి కూడా ఆలోచించాలని అన్నారు. చంద్రబాబు కూడా వ్యక్తిగత మెప్పు కోసం ప్రయత్నించి ఉంటే ఈరోజు ప్రతిపక్షంలో కూర్చునే అవసరం లేదు అంటున్నారు. రాష్ట్రాభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడినా ప్రజలు గుర్తించలేకపోయారంటూ ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు.